ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబును ఏపీ కేబినెట్ లోకి తీసుకున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు. జనసేనలో ప్రధాన కార్యదర్శిగా యాక్టివ్ గా ఉంటున్న నాగబాబుకు మంత్రి పదవి కేటాయించేందుకు కూటమి సర్కార్ నిర్ణయం తీసుకుందని సీఎం చంద్రబాబు ఓ అధికారిక ప్రకటన విడుదల చేశారు. దీంతో పాటు టీడీపీ నుంచి రాజ్యసభ సభ్యుల పేర్లను కూడా ముఖ్యమంత్రి వెల్లడించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో జనసేన ఇన్ఛార్జి మర్రేడు శ్రీనివాస్ మరియు జనసేన నాయకుల ఆధ్వర్యంలోని కేబినెట్ లో నాగబాబును నియమించిన సందర్భంగా అందరూ కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు.
అదే ఒకే ఒకే ఒక నిమిషం, ఒకే ఒక నిమిషం, ఒక్క నిమిషం వెళ్ళరా శివగారు.
తమ్ముడు అలా కాదు, అందరూ ఒకేసారి పెడితే
జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నాగబాబు గారి నాయకత్వం, నాగబాబు గారి నాయకత్వం, నాగబాబు గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. నాగేంద్ర బాబు గారి నాయకత్వం, నాగేంద్ర బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. జై మర్రెడ్డి గారు, మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం, మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం, మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జనసేన.
సార్ ఏమంటే ఫస్ట్ మీ విలేకరులు మీకే స్టార్ట్ చేస్తాను. అందరికీ నమస్కారం. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ విలే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్రబాబు గారికి ఈవేళ రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించబోతున్నట్టు గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు గారు నిన్నటి రోజున అధికారికంగా ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు మన పిఠాపురం శాసనసభ్యులు మరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా తరపున, జనసేన పార్టీ తరపున, పిఠాపురం తరపున, పిఠాపురం వాసుల తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాగబాబు గారి సుదీర్ఘ అనుభవం, వారు రెండు వేల ప్రజారాజ్యంలో కావచ్చు, జనసేన పార్టీలో కావచ్చు, రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా పార్టీ కోసం ఆయన నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నరసాపురం నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేశారు. అప్పుడు ఓటమి చూసాం. అదేవిధంగా మొన్న అనకాపల్లి నుంచి పోటీ చేయించాలని ముందుగా నిర్ణయించారు. కాకపోతే పొత్తులో భాగంగా కూడా ఆ సీటుని భారతీయ జనతా పార్టీ వారికి కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా అధ్యక్షుల వారి ఆదేశాలతోటి ఈ పిఠాపురం నగరంలో యాభై రోజులు ఇక్కడే ఉండి ఆనాటి ఎలక్షన్ కంపెయిన్ తానే అన్యాయం నడిపించి మా అధ్యక్షుల వారి విజయంలో చాలా కీలక భూమిక పోషించారు. అదే కాదు, నాగబాబు గారు ఈ ఆరేళ్ల కాలంలో పార్టీ కోసం చేసిన శ్రమ, దానికి ప్రతిఫలంగానే ఈవేళ మేమందరూ కూడా భావిస్తున్నాం. ఈవేళ నాగబాబు గారికి పదవి వచ్చిందంటే జనసేన పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా తనకే పదవి వచ్చినట్టుగా భావంగా చాలా భావిస్తున్నాం మేమంతా కూడా. ఇది చాలా భావోద్వేగమైనటువంటి విషయం. అదేవిధంగా కూడా ఒక అంటే నాగబాబు గారితో చాలామంది ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడికి అనుబంధం ఉంది. ఆయనతోటి తెలియని వారు కానీ పార్టీలో ఎవరు ఉండరు అసలు కార్యకర్తలు ఉన్నవారు. అనేక సందర్భాల్లో వారిని వ్యక్తిగతంగా కలిసి వారి సమస్యలన్నీ వినటం కానీ, దాన్ని సరైన సమయంలో అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్ళటం కానీ, అనేక అనేక సమస్యలు పరిష్కరించడం, ఈ పార్టీని పటిష్టంగా నిర్మించడానికి ఆయన ఎంతో ప్రయత్నం చేశారు. మేము ఒకటే అనుకుంటున్నాం, ఈవేళ ఈవేళ ఇక్కడ ఎవరో అంటున్నట్టుగా కూడా బంధవ్యాలు ఇవన్నీ ముఖ్యం కాదు. పార్టీ కోసం మనం ఎంత గట్టిగా నిలబడ్డాం, పార్టీకి చేసిన మనకి మన సేవలు ఎటువంటి దాన్ని బట్టే పదవులు లభిస్తాయి. మేమెవరూ కూడా నాగబాబు గారిని వేరుగా చూడటం లేదు. మాలో భాగం, మా నాయకుడికి పదవి వస్తే మాకు పదవి వచ్చిందిగా మేమంతా భావిస్తున్నాం. నిన్నటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఒక్కసారిగా నాగబాబు గారి పదవి ఇచ్చినట్టునే వచ్చినటువంటి జన సైనికుల్లో ఉన్నటువంటి సందోహం అంతా ఇంతా కాదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా మేము నాగబాబు గారితో ఐడెంటిఫై ఉన్నాం. కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా నాగబాబుతో ఐడెంటిఫై ఉన్నారు. ఈ సందర్భంగా మా నాగబాబు గారిని మంత్రి పదవితోటి ఇచ్చినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి మా ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ ద్వారా ఇదంతా కూడా వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
జై జనసేన, జై.